ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మరణాలకు కారణమైన కోవిడ్ వైరస్ జన్మస్థలం చైనాలో మరో మిస్టీరియస్ వైరస్ కలకలం రేపుతోంది. హ్యూమన్ మెటానిమో వైరస్ బారిన పడి అక్కడి ప్రజలు పెద్ద సంఖ్యలో ఆసుపత్రుల్లో చేరుతున్నట్లు సమాచారం. చిన్నారులు, వృద్ధులు, రోగ నిరోధక శక్తి తక్కువగా ఉన్నవారిపై ఇది ఎక్కువగా ప్రభావం చూపుతోంది. ఈ వైరస్ బారి నుంచి తప్పించుకోవడానికి చైనా ఆరోగ్య విభాగం ఇప్పటికే ప్రజలకు పలు మార్గదర్శకాలు జారీ చేసింది.
ప్రపంచవ్యాప్తంగా మరణ మృదంగం మోగించిన కరోనా మహమ్మారికి పుట్టినిల్లు చైనాలో మరో వైరస్ కలకలం రేపుతోంది. చిన్నారులు, వృద్ధుల్లో ఈ మిస్టీరియస్ వైరస్ ఎక్కువగా వ్యాపిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ హ్యూమన్ మెటానిమో వైరస్ బారిన పడి చైనీయులు పెద్ద సంఖ్యలో ఆసుపత్రుల్లో చేరుతున్నట్లు సమాచారం. ముఖానికి మాస్కులు ధరించాలని, చేతులు తరచూ శుభ్రం చేసుకోవాలని అక్కడి వైద్యులు ప్రజలకు సూచిస్తున్నారు. ఈ వైరస్ సోకిన వారిలో కోవిడ్ తరహా లక్షణాలే కనిపిస్తున్నట్లు తెలుస్తోంది. వైరస్ వ్యాప్తిని చైనా ఆరోగ్య శాఖ అధికారులు నిశితంగా పరిశీలిస్తున్నట్లు సమాచారం. చైనాకు చెందిన సిడిఎస్ వెబ్సైట్ ప్రకారం ఈ హ్యూమన్ మెటానిమో వైరస్ అనేది ఆర్ఎన్ఏ వైరస్. దీన్ని రెండు వేల ఒకటిలో తొలిసారి డచ్ పరిశోధకులు గుర్తించారు. శ్వాసకోశ ఇన్ఫెక్షన్లతో బాధపడుతోన్న పిల్లల నమూనాలను అధ్యయనం చేయడం ద్వారా ఇది బయటపడింది. ఈ వైరస్ ప్రధానంగా దగ్గు, తుమ్ముల వల్ల వచ్చే తుంపర్ల ద్వారా వ్యాపిస్తుంది. వ్యాధి సోకిన వ్యక్తులతో సన్నిహిత సంబంధాలు, కలుషితమైన వాతావరణాలకు గురి కావడం వల్ల ఇది వ్యాప్తి చెందుతుంది. ఈ వైరస్ పొదిగే కాలం మూడు నుంచి ఐదు రోజులు. శీతాకాలం, వసంతకాలాల్లో ఇది ఎక్కువగా వెలుగు చూస్తుంది. ఈ హ్యూమన్ మెటానిమో వైరస్ చిన్నారులు, రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్న వ్యక్తులు, వృద్ధులపై ఎక్కువగా ప్రభావం చూపుతుంది. దగ్గు, జ్వరం, ముక్కుదిబ్బడ, శ్వాసలో గురక వంటి లక్షణాలు దీనికుంటాయి. తీవ్రమైన సందర్భాల్లో ఇది బ్రోన్కైటిస్, న్యూమోనియాకు కూడా దారితీయొచ్చు. ఈ వైరస్ ద్వారా మరణాలు సంభవించే అవకాశం కూడా ఉంది. తీవ్రమైన శ్వాసకోశ వ్యాధులతో బాధపడుతున్న ఐదేళ్లలోపు చిన్నారుల్లో ఒక శాతం మరణాలకు ఇది కారణమవుతుంది. ప్రస్తుతం ఈ హెచ్ఎంపీవీ వైరస్ కు ఎలాంటి టీకాలు లేవు. వ్యాధి ద్వారా వచ్చే లక్షణాలను తగ్గించడానికి చికిత్స ఇస్తారు. ఎసిటమైనోఫెన్ లేదా ఇబుప్రోఫెన్ వంటి ఔషధాలను చికిత్సలో వినియోగిస్తున్నారు. ఇప్పటికే ఈ వైరస్ కు సంబంధించి చైనా ఆరోగ్య విభాగం సూచనలు జారీ చేసింది. రద్దీగా ఉండే ప్రదేశాల్లో మాస్కులు ధరించాలని, సామాజిక దూరం పాటించాలని, చేతులు తరచుగా శుభ్రం చేసుకోవాలని, రద్దీగా ఉండే ప్రాంతాలకు దూరంగా ఉండాలని, పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని, ఆరోగ్యకరమైన జీవనశైలి పాటించాలని సూచించింది.
ఈ నిమోనియా తరహా వైరస్ మూలాలను కనుగొనేందుకు చైనా వ్యాధి నియంత్రణ అథారిటీ ఓ పర్యవేక్షక వ్యవస్థను ప్రారంభించిందని అంతర్జాతీయ మీడియా కథనాలు పేర్కొన్నాయి. దాదాపు ఐదేళ్ల క్రితం కోవిడ్ నైన్టీన్ వ్యాప్తి తొలినాళ్లలో సరైన నిరోధక చర్యలు చేపట్టకపోవడం వల్ల భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని చైనా ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు సమాచారం. ఈ క్రమంలోనే వైరస్ కారకాలను గుర్తించేందుకు ఎప్పటికప్పుడు అధికార యంత్రాంగానికి అవసరమైన సూచనలు చేసేందుకు ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేసినట్లు తెలుస్తోంది. చైనాలో డిసెంబర్ పదహారు నుంచి ఇరవై రెండు వరకు వారం రోజుల వ్యవధిలో అంటువ్యాధులతో బాధపడుతోన్న వారి సంఖ్య భారీగా పెరిగినట్లు తెలుస్తోంది.